హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇప్పుడు ఈవీఎంల చుట్టూ మహారాష్ట్ర రాజకీయం తిరుగుతోంది. శరత్ పవార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ఏమిటి అది? మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల ప్రక్రియపై పలు అనుమానాలు ఉన్నాయని శరత్ పవార్ అన్నారు. ఈవీఎంలపై ప్రజలకు నమ్మకం లేదు అన్నారు. ఎన్నికల ప్రక్రియలో మార్పులు తీసుకురావాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఏంటంటే, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మహాయుతి చూసాం, అక్కడ అధికార పగ్గాలు చేపట్టడం జరిగింది. అయితే అప్పుడు ఆ రాష్ట్రంలో ఈవీఎంల చుట్టూ రాజకీయం నడుస్తుంది. ఈవీఎంలపై ప్రతిపక్ష మహావికాస్ అఘాడి అంటే ఎంవీఏ నేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దేశంలో ఈవీఎంలతో ఎన్నికల నిర్వహణ రద్దు చేసి ballet విధానంలో ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. 285 మంది సభ్యులతో కూడిన మహారాష్ట్ర అసెంబ్లీలో శరత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ కేవలం 10 స్థానాల్లో మాత్రమే గెలిచింది, మనం చూసాం. సో సోలాపూర్ జిల్లాలోని మర్కద్వాడి గ్రామంలో నిర్వహించిన యాంటీ evm కార్యక్రమంలో ఎన్సీపీ అధినేత శరత్ పవార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల ప్రక్రియపై ప్రజల్లో అనుమానాలున్నాయి అని అంటూ, ఈవీఎంలపై ప్రజలకు నమ్మకం లేదని, ఎక్కడో ఏదో జరిగిందని ప్రజల మనసులో అనుమానం ఉంది అన్నారు. అమెరికా, ఇంగ్లాండ్ సహా పలు సంపన్న దేశాల్లో ballet విధానంలోనే ఎన్నికలు నిర్వహిస్తున్నారని గుర్తు చేశారు. నిజమే కదా? మరి భారత్లో ఈవీఎంలు ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. దేశ ప్రజలు కూడా ballet విధానంలో ఎన్నికలు నిర్వహించాలని కోరుకుంటున్నారని చెప్పారు. వెంటనే ఎన్నికల విధానాన్ని సంప్రదించాలని ఆయన డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రక్రియపై ఎలాంటి ఫిర్యాదులు ఉన్నా వాటికి అలాంటి ఫిర్యాదుల్ని తమకు అందజేయాలని శరత్ పవార్ కోరారు. వాటిని ఎన్నికల కమిషన్, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పంపుతానని ఆయన చెప్పారు. సో ఈవీఎంల మీద తరచు మనం చూస్తున్నాము, ఈ మధ్య అన్ని ఆరోపణలు వస్తున్నాయి, నమ్మకం లేదని. అది ballet పేపర్ ద్వారా పలు సంపన్న దేశాలు, పెద్ద దేశాలన్నీ కూడా ballet పేపర్లోనే నిర్వహిస్తున్నాయి. కానీ ballet పేపర్లో ఎన్నిక నిర్వహిస్తే రిగ్గింగ్కు గురయ్యే అవకాశం ఉందని, సో బూతులను ఆక్రమించుకొని ఒక పార్టీ వాళ్ళే అన్నీ దాని మీద గుద్దేసి పెడతారు అని ఒక ఇదొకటి. అందువల్లనే evm అయితే అలాంటి మోసం జరగదు అనుకున్నారు. కానీ ఇది చాలా డేంజర్గా కనిపిస్తుంది. ఏకదమ్ మొన్ననే ఒక వ్యక్తి చెప్పాడు, నేను ఈవీఎంని హ్యాక్ చేసి చూపిస్తాను అని. అతను అరెస్ట్ చేశారు. కానీ అతన్ని కూర్చోబెట్టి evm హ్యాక్ చేయమని చెప్తే తెలిసిపోతుంది కదా ఎలా చేయవచ్చు, నిజంగా జరిగిందా అన్నది. అంటే బల్క్గా మొత్తం నియోజకవర్గాన్ని, ఆ ప్రాంతాన్ని రిగ్ చేయొచ్చు. ballet పత్రాలు అయితే కొన్ని చోట్ల జరుగుతుంది, ఆ బలము అది ఉన్న చోట, అన్ని చోట్ల జరగదు అలాగా. సో ఈవీఎంల మీద ఏంటో ఇది ఎన్నికల సంఘం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అందరూ ఆలోచించాలి ఒకసారి. దీని మీద అపోహలను తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you so much.